చదివబడినటువంటి కీర్తన నుండి ఇరవై ఐదు వచనాన్ని మళ్ళీ నేను చదువుతున్నాను. ఆది అందు నీ భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఈ వచనాన్ని మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే లేదా గ్రహించినట్లయితే ఈ భూమిని దేవుడు సృష్టించినట్టు ఈ వచనం మనకు క్లియర్గా చెబుతూ ఉంది. కానీ ఏదైతే ఈ ఈ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో లేదా ఈ శాస్త్ర ప్రపంచం ఏమైతే ఉందో అది ఏమని చెప్తూ ఉందనంటే, భూమి కాదు కాదు దేవుడు భూమిని సృష్టించలేదు, కానీ పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం, ఏంటండి పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం మహా విస్ఫోటనం, అంటే పెద్ద ప్రేలుడు, దాన్ని ఏమంటారంటే పెద్ద ప్రేలుడు అంటాం కదా మనం, అంటే బ్లాస్ట్ అయిపోయి ఈ విశ్వం అనేది ఏర్పడింది అని శాస్త్రవేత్తలు శాస్త్రం చెబుతూ ఉంది. దాన్ని వారు ఏమన్నారంటే బిగ్ బ్యాంగ్ థియరీ అని పేరు పెట్టడం జరిగింది. ఏంటది? Big bang theory. అందులోనే ఉంది బిగ్ అంటే పెద్దది, బ్యాంగ్ అంటే ప్రేలడం. సో అంటే పెద్ద ఒక వారు ఏమని చెప్తారంటే భూమి అనేది ఒక వాయు మండలం అని, అది పేలిపోయి విశ్వం ఏర్పడింది అని శాస్త్రవేత్తలు చెప్తారు. దాన్ని వారు ఏమన్నారు, బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు చెప్పారనంటే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నాసా శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, నాసా అంటారండి, అది అమెరికాకి సంబంధించింది. నాసా అంటే national space organisation sorry national aeronautical space association. అలాగే దాన్ని మన ఇండియాలో ఇస్రో అంటారు. ఇస్రో అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇండియా స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అంది, అది అడ్మినిస్ట్రేషన్. అయితే వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే ఒక అంతరిక్ష నౌకని అంతరిక్షంలో పంపించారు. దాని పేరు బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లోరర్. ఏంటది? బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లోరర్ అనే నౌకని అంతరిక్షంలోకి పంపించి పద్దెనిమిది వందల ఎనభై ఐదవ ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో భూమి అనేది దేవుడు సృష్టించలేదు, బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ఏర్పడిందని వారు చెప్పడం జరిగింది. కానీ ఈ వచనాన్ని మనం చూస్తే దేవుడే సృష్టించినట్టు మన ఈ పునాది భూమికి పునాది వేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని వచనాలు దేవుడే ఈ భూమిని సృజించాడు అనడానికి కొన్ని వచనాలు మనం చూద్దాం. సామెతలు సారీ కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని
ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని
సంపూర్ణత పరిపూర్ణత
పరిపూర్ణముగా
పరిపూర్ణతయు నీవే స్థాపించితివి.
నీవే స్థాపించి ఉత్తర దక్షిణములకు
చాలు చాలు. ఇది కూడా ఏంటి అని అంటే దేవుడే భూమిని స్థాపించినట్టు లేదా సృజించినట్టు మనకి అర్థమవుతూ ఉంది. అదే విధంగా మళ్ళీ కీర్తన నూట పంతొమ్మిది తొంభైవ వచనం.
నూట పంతొమ్మిది.
నూట పంతొమ్మిది తొంభై.
నీ విశ్వాస్యత
నీ విశ్వాస్యత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా ఉన్నది.
తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది.
చాలండి. ఇందులో కూడా దేవుడే భూమిని స్థాపించినట్టు మనం చూస్తున్నాం. స్థాపించడం అంటే తెలుసా మీకు? మనం అంటాం కదా స్థాపించారు, శంకుస్థాపన చేశారని అంటాం. అంటే తయారు చేయడం, ప్రారంభం.
తయారు చేసి.
సో ఇందులో చూస్తే మనం మనకి నీట్గా అర్థమవుతుంది అంటే దేవుడే భూమిని సృజించాడు అని. అయితే దానికి నేటి శాస్త్ర ప్రపంచం ఏమంటది అని అంటే లేదు లేదు, విశ్వం బిగ్ బ్యాంగ్ థియరీ వల్ల కలిగిందని అనేక మంది చెబుతారు. కానీ అలా చెప్పే ప్రతి ఒక్కడికి దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? అది కూడా మనం బైబిల్ నుండే చూద్దాం. యాకోబు సారీ యాకోబు కాదండి, యోబు యోబు ముప్పై ఎనిమిది నాలుగవ మాట, నాలుగవ వచనం.
ముప్పై ఎనిమిది నాలుగా.
నేను భూమికి పునాదులు వేసిన
నేను భూమికి పునాదులు వేసిన
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి?
నీవెక్కడ ఉంటివి?
నీకు వివేకం కలిగి ఉన్న ఎడల
నీకు
నీకు వివేకం కలిగి ఉన్న ఎడలా చెప్పము.
చెప్పుము చెప్పుము.
చాలండి. చూడండి, చూసారా, దేవుడు సూటిగా ఈ మానవుడికి అడుగుతున్న ప్రశ్న ఇది. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? నీ వివేకం కలిగి ఉన్న ఎడలా చెప్పుము అని. అయితే చాలా మంది ఎప్పుడైతే ఈ సృష్టి ఏర్పడిందో లేదా ఈ భూమి ఏర్పడిందో, ఈ భూమిలోకి వచ్చిన మానవుడు ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానిని అబ్జర్వ్ చేసి చూ బాగా పరిశీలించి శాస్త్రాన్ని కనిపెట్టడం జరిగింది. ఉదాహరణకి చెట్లు ఉన్నాయి కాబట్టి చెట్లు చూస్తే ఈ చెట్లు లేదా వృక్ష శాస్త్రం అని బాటనీ అన్నాడు. చదువుతున్న పిల్లలకి అర్థమవుతుంది. దాని తర్వాత ఈ విశ్వంలోనే ఈ భూమిలోనే జంతువులు ఉన్నాయి కాబట్టి దాని జియాలజీ అన్నాడు. అదే విధంగా ఈ భూమిని చూసాడు కాబట్టి దాని ఏమన్నాడు, జియోగ్రఫీ అన్నాడు.
భూగర్భ శాస్త్రం.
దాని తర్వాత భూమి కిందకి తవ్వుతూ ఉంటే వేడి ఉంటది కాబట్టి భూమి కిందకి వెళ్తూ ఉన్నప్పుడు హీట్ ఉంటది కాబట్టి దాని ఏమనంటే జియాలజీ అన్నాడు. ఇలాగా ఈ సృష్టిని చూసిన తర్వాత ఈ సృష్టిలో ఉన్న భూమిలో ఉన్నటువంటి విశ్వాన్ని లేదా ఈ ప్రకృతిని చూసిన తర్వాత ఈ ప్రకృతి నుండి తను అబ్జర్వ్ చేసుకొని కనిపెట్టి ఏమన్నాడు అని అంటే ఇది శాస్త్రం అని అన్నాడు. కానీ వాక్యం ఏమని చెప్తుందనంటే ఈ సృష్టి దేవుని మూలంగా కలిగిందని. మళ్ళీ మనం మొదట్లోకి వెళ్దాం, ఎందుకంటే మొట్టమొదటిగా రాయబడిన ఆ పుస్తకం ఆది కాండం మొదట్లో మనం చూస్తాం ఆ మాటని. మొదటి అధ్యాయము మొదటి వచనం.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించి
ఆది యందు దేవుడు భూమాకాశములను సృజించెను.
భూమి నిరాకారముగాను.
చాలండి. ఇందులో మొట్టమొదటి పుస్తకం అండి ఇది, బైబిల్లోని మొట్టమొదటి పుస్తకం. ఆది కాండంలోనే మొదటి మాటగా దేవుడు రాయించిన మాట ఏంటనంటే దేవుడు భూమాకాశములను సృజించెను. దీన్ని చూసినా కూడా మనకు అర్థమవుతుంది, ఈ వచనం చూసినా కూడా క్లియర్ గా దేవుడే భూమిని ఆకాశాన్ని సృజించాడు అని. మన గ్రంథం మన మన చేతిలో ఉన్నటువంటి దైవ గ్రంథం ఎంత గొప్పదో తెలుసా? ఇప్పుడు శాస్త్రవేత్తలు కనిపెట్టక ముందే ఈ శాస్త్రం గురించి కానీ ఈ భూమి గురించి కానీ ఎంతో గొప్పగా చెప్పబడింది. మనిషి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత తన జ్ఞానాన్ని ఉపయోగించి శాస్త్రాన్ని కనిపెట్టి దేవుడు లేడు అనే స్థితిలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ దేవుడే ఈ భూమిని సృజించినట్టు ఏ పుస్తకంలో కూడా మనం చూడమండి, కేవలం బైబిల్లో మనం మాత్రమే మనం చూస్తాం. అలాంటి గొప్ప గ్రంథం ఇది. ఇంకా బైబిల్ గొప్ప గ్రంథం అని చెప్పడానికి కొన్ని మచ్చుకు కొన్ని ఉదాహరణలు మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఎవరైతే సార్ ఐజక్ న్యూటన్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో అతను ఏమని చెప్పాడు అని అంటే భూమి శూన్యంలో వేలాడుతుంది అని చెప్పడం జరిగింది. ఎక్కడండి? శూన్యంలో వే వేలాడుతుందని. ఇప్పుడు పదహారు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు క్రీస్తుకు శకం. కానీ క్రీస్తుకు పూర్వమే సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ శూన్యంలోనే భూమి వేలాడుతుంది అని దేవుడే చెప్పాడు. అది ఎక్కడంటారా? చూపిస్తాను చూడండి, ఓపెన్ చేయండి చెప్తాను నేను. యోబు ఇరవై ఆరు ఏడు. దయచేసి అందరూ చూడండి, అందరూ వాక్యం పట్ల కొంచెం.
యోబు ఇరవై ఆరు ఏడా. శూన్యమండలం పైనే ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను.
శూన్య మండలం పైన ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచను.
శూన్యము పైనే భూమిని వేలాడ చేసెను.
శూన్యం పైన భూమిని వేలాడి తీసాను. ఇందులో చూస్తే మనకు అర్థమవుతుంది శూన్యంలో భూమి ఏమవుతుంది, వేలాడుతుందని. మనం ఎక్కడ ఉన్నామంటే శూన్యంలో ఉన్నాము. బేసిక్ గా భూమి అంటే అందరు మనం కింద ఉన్నాం అనుకుంటున్నారండి. కాదు కాదు, మనం శూన్యంలో వేలాడుతున్నాం. మన వెనక ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయి, అవి తిరుగుతూనే ఉన్నాయి. అలాంటి విశ్వంలో మనం ఉన్నాం. శాస్త్రం పుట్టక ముందు, శాస్త్రవేత్తలే లేక ముందు ముందుగానే దేవుడు రాయించి ఉంచాడు. ఏంటి అంటే శూన్యంలో భూమి ఏమవుతుంది, వేలాడుతుందని. కానీ మనిషి ఇప్పుడు మనిషి పుట్టిన తర్వాత తనకున్న జ్ఞానాన్ని ఉపయోగించి సుమారు క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదిలో సర్ ఐజక్ న్యూటన్ అనేవాడు భూమి వేలాడుతుందని అంటే అతనికంటే ముందే దేవుడు వ్రాయించినటువంటి మాట ఇది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది శాస్త్రం కంటే మనం నమ్మిన దేవుడు లేదా మనం విశ్వసించే గ్రంథం ఏదైతే ఉందో అది ఎంత గొప్పదో అని. ఇంకా కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. అదే విధంగా పదిహేను వందల నలభై మూడు క్రీస్తు శకం నికోలస్ కోపర్నికస్ అనేవాడు భూమి కదులుతుంది అని చెప్పాడు. ఏమని చెప్పాడు? భూమి కదులుతుంది. కానీ అంతకుముందు ఏమని అనుకునేవారు అంటే భూమి కదలట్లేదు అనుకునేవారు. కానీ ఎప్పుడైతే ఈ సర్ నికోలస్ కోపర్నస్ కోపర్నికస్ అనేవాడు ఉన్నాడో అతను ఎప్పుడైతే చెప్పాడో పదిహేను వందల నలభై మూడులో భూమి కదులుతుందని, అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు.
కానీ అతను చెప్పకముందే బైబిల్లో ఇదే మాట దేవుడు రాయించాడు. అది కూడా చూద్దాం. అదే యోబులో తొమ్మిదవ అధ్యాయం, అదే యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం.
భూమిని దాని స్థలములో
భూమిని దాని స్థలంలో నుండి కదిలించేవాడు ఆయనే.
కదిలించినవాడు ఆయనే.
చాలండి. ఇందులో చూస్తే భూమి కదులుతున్నట్టు మనం అబ్జర్వ్ చేయగలం. భూమి కదులుతుంది కనుకనే మనకు ఉదయము, సాయంత్రము, పగలు, రాత్రి అనేది కలుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే అందరూ ఇందులో కొంతమంది చదువుకున్నవారు కాబట్టి. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. అయితే తన చుట్టూ తాను తిరగడం వల్ల ఏం ఏర్పడుతుంది అంటే టైం, అంటే ఒక రోజు, ఒక రోజు ఒక దినం ఏర్పడుతుంది తన చుట్టూ తాను తిరగడం వల్ల.
దినము.
భూమి ఎలా తిరుగుతుంది అంటే ఎడమ నుండి కుడికి తిరుగుతుంది, అంటే ఇలాగా ఇలా తిరుగుతుంది ఎడమ నుండి కుడికి. అలా తిరగడం వల్ల ఉదయము సాయంత్రం అనేది కలుగుతున్నాయి. అదే భూమి సూర్యుని చుట్టూ తిరగడం వల్ల ఏం కలుగుతుంది అంటే ఒక సంవత్సరం కాలాలు కలుగుతుంది. అంటే ఉదయం వేసవకాలము, శీతాకాలము, వర్షాకాలం అని ఇలా సూర్యుని చుట్టూ తిరగడం వల్ల. సో మనం బాగా అబ్జర్వ్ చేస్తే అనిపిస్తుంది మనకు, ఎందుకనంటే భూమి ఒకటే, సూర్యుడు ఒకటే, చంద్రుడు ఒకటే, కానీ ఎందుకు కాలాల్లో మార్పులు? ఉదాహరణకి మనం ఇప్పుడు మన ఇండియాలో చూస్తే ఇది పగటి కాలం, కానీ అమెరికాకి వెళ్తే ఇది నైట్ అవుతుంది. ఎలాగా అబ్జర్వ్ చేసారు ఎప్పుడైనా మీరు? ఇప్పుడు భూమండలం ఒకటే కదా, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఒకే గ్రహంలోనే ఉంటున్నాం కదా, మన భూమి అనే గ్రహంలో. అలాంటప్పుడు అన్ని చోట్ల పగలే ఉండాలి కదా. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? దీన్ని ఆలోచిస్తే మనిషికి బుర్ర పాడైపోద్ది సోదరులారా. ఎందుకనంటే ఇది ఏ ఎవ్వరూ కూడా చేయలేని పని, దేవుడు మాత్రమే చేస్తున్నాడు అది. ఎందుకనంటే ఈ భూమి కదిలించేది దేవుడే అని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం పగలైనప్పుడు ప్రపంచం మొత్తం పగలవ్వాలి కదా, ఎందుకు నైట్ అవ్వాలి? మీరు ఎప్పుడైనా సైంటిఫిక్గా ఆలోచించారా అది ఎలా జరుగుతుంది అని? ఇప్పుడు
భూమి తిరిగేటప్పుడు సగ భాగము.
రైటే చెప్పండి, కంటిన్యూ చేయండి, చెప్తా. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది మనం నమ్ముకున్న దేవుడు లేదా మనం నమ్ముకున్న గ్రంథం లోకంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తల కంటే శాస్త్రం కంటే అంత గొప్పది అని. ఎందుకని మనం ఇలా ఉన్నామండి, మనం ఇలా తిరుగుతూ ఉన్నాం, మనకి ఎదురుగా సూర్యుడు ఉంది. సో ఏమవుద్దని అంటే ముందుకే సూర్యుడికి ఎదురుగా ఏ భాగం అయితే ఉందో, ఇప్పుడు మన బాల్లా ఉంటది కదా భూమి అనేది, సూర్యుడికి ఏదైతే ఎదురుగా ఉందో ఆ ప్లేస్ అంతా లైటింగ్ తగలడం వల్ల అది పగలవుతుంది. వెనక వైపు ఉన్న భాగం ఏదైతే ఉందో అది చీకటిగా ఉంటుంది, ఎందుకంటే సన్లైట్ అనేది పడదు కాబట్టి. సో అప్పుడు ఏమవుద్ది అని అంటే ఇప్పుడు మనం మన మనకి డే టైం కదా ఇది. సో మనం ఈవినింగ్ అయినప్పుడు ఏమవుద్దాం అంటే సూర్యునికి ఆపోజిట్లో వెళ్తాం, అంటే వెనక్కి వెళ్తాం. అప్పుడు వెనకున్న భూభాగం ఏదైతే ఉందో అది ముందుకు వస్తుంది. అప్పుడు ఏమవుద్ది అని అంటే వెనకున్న భూభాగం ముందుకు రావడం వల్ల అది లైటింగ్ అవుద్ది. మనం
తెల్లారుతుంది.
మనం వెనక్కి వెళ్ళిపోతాం కాబట్టి మనకి చీకటి అవుతుంది. సో ఇలా భూమిని, గ్రహాల్ని అన్నిటినీ కదిపేస్తుంది ఎవరంటారు? దేవుడు కాదా?
దేవుడే.
ఒక ఉదాహరణ మీకు చెప్తానండి. ఈరోజు నేను మాట్లాడుతున్నాను, సౌండ్ అక్కడ వస్తుంది అంటే దాన్ని పలికించే కారకం ఒకటి ఉంది, దాన్ని మనం విద్యుత్ అంటున్నాం, కరెంట్. అలాగే ఒక బస్సు ఉంది, అది ప్రయాణం చేస్తూ ఉంది అని అంటే దానంతట అదే వెళ్ళిపోద్దండి, దాన్ని నడిపేవాడు ఒకడు ఉండాలి. ఫ్లైట్ ఉంది, చూస్తే దానంతట అదే వెళ్ళిపోద్దా? లేదు, దాన్ని నడిపేవాడు ఒకడు ఉండాలి. వాడిని మనం ఏమంటున్నాం? పైలట్ అంటున్నాం. అంటే ఈ భూమిలో ఉన్న ప్రతి వస్తువు ఒక పని జరగాలి అంటే దాన్ని జరిగించేవాడు కంపల్సరిగా ఉంటాడు. అలాగే గ్రహాలు వాటంతా అవి తిరుగుతాయా? ఎందుకంటే దాన్ని తిప్పేది కూడా దేవుడే కాబట్టి మనకి పగలు, రాత్రులు, కాలాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. సో ఈ శాస్త్ర ప్రపంచానికి కొంతమందికి తెలిసినప్పటికీ కానీ కానీ ఎవరు చెప్పరండి. ఎందుకనంటే ఉదాహరణ మీకు అందరికీ తెలుసు, అమెరికా వంటి దేశం ఉంది, అందరికీ తెలుసు, అది క్రిస్టియన్ దేశం అనుకుంటారు. ఎందుకంటే ఆ దేశంలో సుమారు ఎప్పుడంటే పంతొమ్మిదవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ టైంలోనే లూసియా చట్టాన్ని తీసుకొచ్చి వాటి పాఠ్య గ్రంథాల నుండి వాటి వాటి అంటే ఆ దేశంలో ఉన్న పాఠ్య పుస్తకాల నుండి బైబిల్ని తీసివేశారు పూర్తిగా. ఎందుకంటే బైబిల్ గొప్పతనం వారికి అర్థం కాలేదు, దేవుడు అర్థం కాలేదు. దానివల్లనే వారు ఏం పాఠ్య పుస్తకాల నుండి బైబిల్ని తీసివేయడం జరిగింది. కానీ దేవుడు మనకి ఏం చేశాడు తెలుసా? మన దేవుడు దేవుడు ఏమని చెప్తున్నాడో తెలుసా? భూమి, ఈ సృష్టి ఇవన్నీ కూడా నేను తయారు చేసేవని. అసలు దేనికోసం ఈ సృష్టిని తయారు చేయాలి? ఈ భూమిని ఎందుకు తయారు చేయాలి మీకు తెలుసా? ఎందుకు తయారు చేసాడు? ఎందుకంటే ఇది మనందరం కోసం, మనందరి కోసం. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించి ఈ భూమిని సృష్టించి ఈ సృష్టిలో మనల్ని ఉంచి మన కింద ఏవైతే ఈ జంతువులు ఉన్నాయో, ఈ పక్షులు ఉన్నాయో, తర్వాత మనకు కనిపించే ప్రతిదీని మన కాలి కింద ఎందుకు పెట్టాడంటే దేవుడికి మనం అంటే ఎంతో ఇష్టం కాబట్టి. అందుకనే ఈ సృష్టి అంతటికి మనల్ని రారాజుగా దేవుడు చేశాడు. ఎందుకనంటే దేవుడు ఎందుకు మనల్ని సృష్టించాలని ఆలోచన చేస్తాడు, దానికి ముందు బ్యాక్గ్రౌండ్ అంటే ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. పరలోకంలో మహా పోరాటం వాడు జరిగింది. అప్పుడు దేవుని దూతలకి తర్వాత ఇప్పుడు ఎవరైతే లూసిఫర్ అతని సైన్యానికి పెద్ద ఇది సృష్టికి అంటే సృష్టి సృష్టింపబడక ముందు జరిగిన చరిత్ర ఇది. అప్పుడు ఏమైంది అని అంటే మిఖాయేలు మిగతా వాళ్ళందరూ యుద్ధం చేసినప్పుడు ఈ సాతాను సైన్యం ఏదైతే ఉందో అది ఊడిపోయి భూమి మీదకి వచ్చేసింది. భూమి మీద అంటే భూమి మీద పడిపోయింది. దాని తర్వాత బాగా ఆలోచన చేసి దేవుడు ఎంతో బాధపడి ఒక సృష్టిని తయారు చేయాలని అనుకున్నాడు. దాని మూలంగానే ఈ సృష్టి అంతా కలిగి ఇవి అన్నిటిని సృష్టించిన తర్వాత ఇదే వచ్చిన మనం రెండవ అధ్యాయం ఒకవేళ చూద్దాం, ఆది కాండం.
ఐదవ వచనం చదువుతానండి. అది వరకు పొలమందలి ఏ పొద ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఈ సృష్టిని కలిగించినప్పటికీ, సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని కలిగించినప్పటికీ కానీ దాన్ని ఏలడానికి భూమి మీద ఎవరు లేరు సోదరులారా. అప్పుడు ఎవరు లేరు. అప్పుడు దేవుడు బాగా ఆలోచన చేసి వర్షాన్ని కురిపించి నేలని తడిపి దాని తర్వాత మనల్ని సృష్టించాడు అనమాట. అంటే మన కోసం ముందుగానే దేవుడు ఏం చేసాడు? సృష్టిని కలిగించి దాని తర్వాత మనల్ని ఏం చేశాడు? సృష్టించాడు. సృష్టించిన తర్వాత మీరు అనుకోవచ్చు, నేను ఈ భూమి మీద కేవలం నన్ను బ్రతికించడానికి గాలి ఒకటే ఉంటే సరిపోద్దని మీరు అనుకుంటున్నారా? దానికి ఉదాహరణ నేను చెప్పగలరా? మనం గాలి వలన బ్రతుకుతున్నాం అనుకుంటున్నారా? మీరు బాగా ఆలోచించేయండి. ఒకవేళ జీవాయువే కానీ గాలి అయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత తీసుకెళ్లి గాలి కొట్టేస్తే అయిపోద్ది కదా హృదయాల్లో. అర్థమవుతుంది నేను చెప్పి. ఊపిరితిత్తుల్లో గాలి పంపిస్తే బ్రతుకుతాడు కదా, కానీ ఎందుకు బ్రతకట్లేదు? ఎప్పుడైనా ఆలోచన చేశారమ్మా? ఒకవేళ మనం బ్రతకటానికి గాలి ఒక్కటే అవసరమైతే చనిపోయడం ఎలా అంటాం? అది ప్రాణవాయువు పోయింది, గాలి పీల్చుకోలేకపోతున్నాడు కాబట్టి చనిపోయాడు అని చెప్తారు. ఒకవేళ అదే నిజమైతే అదే గాలిని మనిషిలోకి ప్రవేశపెడితే ఎందుకు బ్రతకరు?
ఆత్మ ఉంటే బస్.
కరెక్ట్. ఇదే వచ్చిన మనం యోహాను వ్రాసిన యోహాను వ్రాసిన సువార్తలో మనం చూస్తాం. ఆరు అరవై మూడు ఒకసారి చదవండి.
ఆరు
అరవై మూడు
ఒకటో యోహాను.
లేదు, యోహాను సువార్త పత్రిక కాదండి.
ఆత్మీయ జీవింపజేయుచున్నది,
ఆత్మయే జీవింపచేయుచున్నది,
శరీరము కేవలము
శరీరము
శరీరము కేవలము
నిష్ప్రయోజనము.
నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనము. ఇందులో చూస్తే ఆత్మ మాత్రమే శరీరానికి జీవింప చేసేటువంటి శక్తి కలదు. ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు అని అంటే ప్రాణం పోయిందని కాదు, వానిలో ఆత్మ, వాడి శరీరంలో ఉన్న ఆత్మ శరీరం నుండి వేరైపోయిందని అర్థం. ఇదే ఆత్మని దేవుడు మనకి ఎప్పుడు అంటే ఆదాముకు సృష్టించిన తర్వాత, ఆదాముకు సృష్టించిన తర్వాత తనలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో తనలో ఉన్న భాగాన్ని మనిషిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. సో అంతకుముందు ఇందాక నేను క్వశ్చన్ వేసానే యోబులో ముప్పై ఎనిమిది ఒకసారి తీయండి అది. యోబు ముప్పై ఎనిమిది, నీవెక్కడున్నావనే మాట.
ముప్పై ఎనిమిదవ అధ్యాయము.
నాలుగు నేను చదువుతున్నా. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? మనం ఎక్కడ ఉంటామండి? భూమికి దేవుడు పునాదులు వేసినప్పుడు ఎక్కడేంటి? దేవుళ్ళలోనే ఉన్నాం. దేవునితో, దేవునిలో, దేవునిగా ఉన్నాం మనం. అందుకే దేవుడు సజీవుడు గనక, ఆత్మకి చావు లేదు గనక, దేవుడు ఆత్మ ఆత్మ సజీవంగా ఎలా ఉంటాడో అందుకే మనం చనిపోయిన తర్వాత కూడా మనం ఆత్మకి చావు ఉండదు. కారణం ఏంటి అని అంటే మన మన ఆత్మ అనేది దేవుడి నుండి వచ్చింది, దేవుడి ద్వారా అనుగ్రహించబడింది కాబట్టి. అందుకే శరీరం అనేది ఈ ప్రకృతి నుండి ఏర్పడింది కాబట్టి, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి దానికి మరణం ఉంది కాబట్టి మన శరీరానికి మరణం ఉంది. కానీ ఆత్మకి మరణం లేదు. కారణం ఏంటి అని అంటే అది ఈ ప్రకృతి నుండి వచ్చింది కాదు, ఈ ప్రకృతిని సృజించిన దేవుడి నుండి మనిషిలోకి వచ్చిన ఆత్మ కాబట్టి మనిషి చనిపోయిన తర్వాత కూడా ఆత్మకి చావు ఉండదు. అది రీజన్. అయితే ఏది ఏమైనప్పటికీ కానీ దేవుడు ఎందుకు మనకి ఈ భూమి మీదకి పంపించాడు అని అంటే, దేవుడు మనలో ఉండాలని అనుకున్నాడు కాబట్టి, ఈ సృష్టి పూ అంటే సృష్టి సృష్టింపబడక ముందు దేవుని ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి భూమిని సృష్టించి అందులో మనల్ని ఉంచి ఈ భూమిని కదిలిస్తూ మనకు కావలసినటువంటి ఆహారాన్ని భూమి ద్వారా మురిపిస్తున్నటువంటి దేవుడు ఎంతో శక్తివంతుడు. అలాంటి దేవుడిని నమ్ముకున్న మనం భూమి మీద దేవునికి ఇష్టడిగా మనం మనం ఈ భూమి మీదకి వచ్చి దేవునికి ఇష్టడిగా బ్రతకడానికి దేవుడు మనల్ని ఈ భూమి మీదకి పంపిస్తే, మనిషి మాత్రం తనకి నచ్చినట్టుగా దేవుడు లేడు అన్నట్టుగా బ్రతుకుతూ ఉన్నాడు. కానీ మనం ఈ భూమి మీదకి వచ్చింది దేనికి అని అంటే దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి. అదే విషయాన్ని ప్రూవ్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు గారు. ఈ భూమి మీదకి వచ్చి తండ్రికి ఇష్టడుగా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తిగా ఈ భూమి మీద ఉండి మరణించి సజీవుగా సజీవుడుగా లేచి దాన్నే వారి శిష్యులకి నేర్పించి వెళ్ళిపోయాడు. ఆ మహానుభావుడు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే అపోస్తులు ఉన్నారో దీన్ని వారు ఏమనుకున్నారంటే, నేను త్వరగా వస్తున్నాను అనగానే వారు ఏమనుకున్నారు, నిజంగా అంటే మేము ప్రాణాలతో ఉన్నప్పుడు ఆయన వచ్చేస్తారేమో అనుకున్నారు. కానీ ఎప్పుడైతే వీరు ఓల్డ్ అవుతూ ఉన్నారంటే ఏజ్ అవుతూ ఉంది అప్పుడు అర్థమైంది, ఆ యేసు ప్రభు గారు వస్తారు, త్వరగా వస్తానన్నారు, కానీ టైం ఉందని. అప్పుడు ఈ పుస్తకం అనేది రాయడం మొదలు పెట్టారు. అదే మన చేతిలో ఉన్నటువంటి గొప్ప పుస్తకం. అంటే మేము చనిపోయిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే కష్టం అవుతుంది కాబట్టి అని చెప్పేసి రాయడం మొదలు పెట్టారు. రాసి వారు వెళ్ళిపోయారు. అదే గ్రంథాన్ని, ఈ గ్రంథం కోసం జరిగిన స్ట్రగుల్ చాలా ఎక్కువ ఉన్నాయండి. అలాంటి గొప్ప పుస్తకాన్ని కలిగి ఉన్నాం మనం. మనిషి పుట్టుక గురించి, మనిషి చావు గురించి, ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకకూడదో, చివరికి బ్రతికిన తర్వాత చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో, ఏమైపోతామని చెప్పి ఏకైక గ్రంథం ఏదైనా ఉంది అని అంటే ఇది ఒకటి మాత్రమే ప్రపంచంలో. ఇది తప్ప వేరే దిక్కు లేదండి మనిషికి. బైబిల్ ఒకటే.
బైబిల్ ఒక్కటే నీవు చనిపోయిన తర్వాత కూడా నిన్ను బ్రతికించగలిగే పుస్తకం ఏదైనా ఉంది అని అంటే బైబిల్ ఒకటే. సో అలాంటి బైబిల్లోని భూమి గురించి అనేక విషయాలు దేవుడు మనకి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. సో శాస్త్ర ప్రపంచం ఏదైనా చెప్పొచ్చు, కానీ మన అందరికీ తెలిసింది ఏంటంటే సృష్టి దేవుని మూలంగా కలిగింది అని. సో దేవుడు ఎంతగానో ప్రేమించి ఈ సృష్టిని కలిగించి సృష్టిలో ఉన్న ప్రతి వస్తువుని మనకు అందించి, మీకు తెలుసా మిమ్మల్ని బ్రతికించడానికి, మనందరినీ బ్రతికించడానికి రోజుకి ఎన్ని జీవులు బలైపోతున్నాయో తెలుసా అండి? నువ్వు ఒక కోడిని తింటావు, ఒక మేకని తింటావు, నిన్ను బ్రతికించడం కోసం అది బలైపోతూ ఉంది. ఎందుకంటే దేవుడు దానికి ఇచ్చినటువంటి కర్తవ్యం అది. అంటే మనం బ్రతకాలి అంటే ఈ సృష్టి మన కోసం బలైతే బలైపోతూ ఉంది. ఈ సృష్టిని అనుభవిస్తూ సృష్టిని కలిగించిన దేవుడు లేడు అనే శాస్త్రవేత్తలు, శాస్త్రాలు ఇవన్నీ చెబుతూ ఉన్నాయి. కానీ ఈ సృష్టిని మనకి ఇచ్చింది, ఈ భూమి మీద మనల్ని ప్రవేశపెట్టింది దేనికోసమో తెలుసా? దేవుడు తన కోసం మనలో ఉండాలనుకున్నాడు కాబట్టే ఈ సృష్టిలో మనల్ని భూమిలో ఉంచి మనకి ఈ సృష్టిని అంతటిని దేవుడు ఇచ్చాడు. అది ఎక్కడ ఉందని అంటారా? దేవుడు మనలో ఉంటాడని ఒకసారి అది కూడా చూపిస్తానండి మీకు. అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగు, దాని తర్వాత ఇరవై ఆరు కూడా చూద్దాం.
జగత్తును అందరి సమస్తమును నిర్ణయించిన దేవుడు తానే ఆకాశమును అనుకుని భూమికి ప్రభుయుండును. హస్తము కృతములైన ఆలయములో నివసించును.
అయితే దేవుడు, చాలా మంది అంటారు చర్చిలో దేవుడు ఉంటాడు, లేకపోతే స్థలంలో దేవుడు ఉంటాడు. దేవుడు ఎక్కడ ఉండడండి. ఎందుకంటే హస్తకృతం లేనటువంటి ఏవైతే ఈ మందిరాలు, గుళ్ళు, చర్చిలు, లేకపోతే ఇల్లు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడ దేవుడు ఉండడండి. దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే మనలో ఉంటాడు. ఎందుకంటే దేవుడు మన శరీరాన్ని సృష్టించిన దేనికోసము అని అంటే మనలో నివాసం చేయడానికి. ఇదే విషయాన్ని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు
మూడవ అధ్యాయము ఆరో వచనం. మూడు ఆరు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణలన్నీ
నిరీక్షణ వలన ఉత్సాహమును తుదుముట్టుకు స్థిరంగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. మనమే ఆయన ఇల్లట. సో చాలా మంది అంటారు ఇక్కడ దేవుడు ఉంటాడు, అక్కడ దేవుడు, ఎక్కడ దేవుడు ఉంటాడమ్మా? మనలోనే దేవుడు ఉంటాడు. అందుకోసం మనల్ని సృష్టించాడు. సో దేవుడు మనలో ఉండాలి అని అంటే మనం కూడా మంచిగా ప్రవర్తి ఆయనలా ఉండాలి. అందుకే పౌలు గారు అంటారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోనండి అని. దేవుడు నివాసం చేయాలి అని అంటే మనం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి.
సో మనం పవిత్రంగా ఉంటేనే దేవుడు మనలో ఉంటాడు. ఆ ఉద్దేశంతోనే ఈ సృష్టిని కలిగించి దేవుడు మనల్ని ఆ సృష్టిలో ఉంచి మనలోనే నివాసం చేయాలనుకున్నాడు. కాబట్టి దేవుడు మనిషిని సృష్టించాడు. కానీ ఇది నరుడికి అర్థం కాలేదు. భూమి ఆహా కొన్ని సంవత్సరాల పాటు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి దీన్ని అనుభవించి నేను వెళ్ళిపోవాలి అని. కానీ మీరు అనుకోవచ్చు నా పుట్టుక సాధారణమైంది అని. కానీ సైన్స్ ఏమని చెప్తూ ఉంది, ఈ సృష్టిని నమ్మని సైన్స్ ఏమని చెప్తూ ఉందంటే మనందరికీ తల్లి ఒకరితే తండ్రి ఒకడే. కారణం ఏంటంటే మనందరిలో మైటోకాండ్రియా డిఎన్ఏ అనేది ఒకటి ఉంటుంది. సో అది ఏంటంటే మనందరికీ అంటే జీవం కలిగిన ప్రతి మనిషి ఒక్కడి నుండే ఒకరి నుండే వచ్చారనడానికి ఉదాహరణ అదే. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చాలా మంది లో అంటే ఏమంటారంటే దాన్ని లోకోక్తి ఒకటి ఉంది, తండ్రి ఆస్తి సారీ తాత ఆస్తి మనవడికే అని. అది ఎలా ఆలోచించారు ఎప్పుడైనా? ఇప్పుడు నేను ఉన్నానండి, మా తాత ఆస్తికి నేను ఎలా వారసుడిని అయ్యాను?
తనలో నుండి వచ్చిన వాడు.
కాబట్టి తనలో నుండి వచ్చిన వాడిని కాబట్టి, అంటే తనలో ఉన్నప్పుడు నేను సంపాదించిన ఆస్తి కాబట్టి. ఇప్పుడు మీకు అర్థమైందా? అంటే నేను భూమి మీదకి రాకముందు మా నాన్నగారిలో, మా నాన్నగారు నేను మా తాతగారిలో ఉన్నాం. సో మా తాతగారిలో ఉన్నప్పుడే నేను దీన్ని సంపాదించాను కాబట్టి ఏమంటారు, తాత ఆస్తి మనవడికి అన్నారు.
ఆస్తి మనది
అంటే నేను ఎక్కడ ఉన్నాను? మా నాన్నగారిలో ఉన్నాను. మా నాన్నగారు నేను మా తమ్ముడు ఎక్కడ ఉన్నాం? మా తాతగారిలో ఉన్నాం. మా తాతగారి ఆ తాతగారిలో ఉన్నారు, ఆ తాతగారు ఆ తాతగారు ఆ తాతగారు వెళ్తే చివరికి ఆదాం వరకు వెళ్తుంది.
అందరము ఒకే తల్లి.
సో దీన్ని బట్టి చూస్తే ఏంటి, మనందరం ఒకటే కుటుంబం అండి, ఒకటే సంతానం.
సంతానం.
సైన్స్ కూడా అదే చెప్తుంది, మనందరం ఒకటే కుటుంబం నుండి వచ్చిన వాళ్ళం అని. ఇంక ఈ రంగు ఇవి అంటారా, ప్రాంతాలు బట్టి ఆ వాతావరణాన్ని బట్టి ఈ రంగు అనేది మారుతూ ఉంటుంది. కానీ మనందరికీ తండ్రి ఒకడే, శారీరక తండ్రి ఒకడే, అతనే ఆదాము. ఆదామును కలిగజేసింది ఎవరు? దేవుడు. కాబట్టి మన తండ్రి ఎవడు?
దేవుడే.
దేవుడే. అంతే, చిన్న లాజిక్ ఏం లేదు. మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే లాస్ట్ ఒక్కడే ఉంటాడు, ఆ మనిషి ఆదాము, అతని భార్య ఎవరు?
అవ్వ.
హవ్వ. సో మన తల్లిదండ్రులు ఎవరు శారీరకంగా? ఆదాము హవ్వ. వారి తల్లిదండ్రులు ఎవరు? సారీ, వారి తండ్రి ఎవరు? వాళ్ళిద్దరికి దేవుడు. కాబట్టి మనందరికీ తండ్రి ఎవడు?
దేవుడు.
సో మనకి తండ్రి అయిన దేవుడు ఈ భూమిని సృజించి, భూమిలో ఉన్న సమస్తాన్ని సృజించి ఎందుకు ఇచ్చాడంటే తన కోసం బ్రతకటానికి, అంతే.